ఈసారి లావణ్య గారు కూడా రావాలని కోరుకుంటున్నాను ఇంతవరకు సుమారుగా ఎంత లబ్ధి ఉంది అమ్మ మీరు మేము అంటే మూడు సార్లు నుండి బాబాయండి ఇంకా ప్రతి నెలా పింఛన్ వస్తుంది పర్వాలే మా అమ్మకేమైనా పద్దెనిమిది వేలు పడ్డాయి లేదండి ఈ ప్రభుత్వం చేసినట్టు ఏ ప్రభుత్వం అదే జగన్ గారు వచ్చినాక చాలా మందికి తోడుగా నిలబడ్డారు పనులు చేసుకొని సంపాదించుకొని చెవులు కొనుక్కోలేము పట్టిలు కొనుక్కోలేము అనుకున్న వాళ్ళం కూడా ఈ పద్దెనిమిది వేలు పడేటప్పటికి వాళ్ళు కొనుక్కోగలిగారు వాళ్ళు బాగున్నారు అదే అంతా మంచి చేశాడు మళ్ళీ రావాలని కోరుకుంటాను అది వాళ్ళ అభిప్రాయం అండి అని చెప్పి మనం పెట్టకూడదు మనం అనుకోదుగా అంటే భవనం గారు అవకాశం ఉందంతర ఖచ్చితంగా వస్తారండి ఖచ్చితంగా వస్తారు సుమారు ఎన్ని వేల మెజర్ తిరగచ్చు మేము ఒక నూట జగన్ గారు అనుకున్నా ప్రకారం వస్తానని అనుకుంటున్నాం నాలుగు బయలు వస్తాను అనుకుంటా జయం చాలా ముందు ఎవ్వరు ఇప్పుడు బాగుందా బాగుందండి పశువు ఇంటికి వస్తారా ఏ కొంచైనా కూడా వచ్చి మాట్లాడి మాకు అన్ని బాగా మంచి జగన్ గారు వస్తేనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది మంగళగిరిలో లోకేష్ గెలుస్తా లవణ గెలుస్తా లోకేష్ గెలవడం అనేది కలండి అవి ఒక ఏమన్నా అట్టి తెలుగుదేశం ఏమన్నా నిద్రపోతా కానీ అందులో గెలిచాడేమో కానీ రేపు వాస్తవ పరిస్థితులు జూన్ నాలుగో తారీఖు అయితే లోకేష్ శాశ్వతంగా ఈ రాజకీయాల నుంచి తప్పుకునే రోజులు ఇంకొక నెల రోజులు ఉన్నాయి అంతే ఎందుకు ఎందుకంటే ఖచ్చితంగా అతను ఓటమి అవుతాడు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి మీద ఆర్కే గారి మీద ఓడిపోయాడు రేపు పొద్దున ఒక బీసీ మహిళ ఏదైతే ఉందో చేనేత సామాజిక వర్గానికి చెందిన మహిళ ఆ చేతిలో కూడా దారుణాతి దారుణంగా నారా లోకేష్ వ్యక్తి ఇక్కడ ఓడిపోతున్నాడు గెలుస్తా అని పెద్ద ఎత్తున సభలు ప్రోగ్రాం చేస్తూ ముందుకెళ్తున్నాడు కదా మరి ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వాలు ఎవరు చేయని విధంగా సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో గతంలో స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఏ రోజు బాగుపడినండి ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ వైద్యశాలలు ఇవన్నీ బాగుపడి ఈ రోజున ప్రతి పేదవాడికి ఎంతో కొంత ప్రతి ఇంటికి లబ్ధి జరిగితే ఇంకా ఎక్కడండి లోకేష్ గెలిచేది లోకేష్ ఎందుకు గెలుస్తాడో అలా గెలుస్తాడో వాళ్ళు చెప్పాలి మీరు ఎక్కడ ఉంటారు మాది మంగళగిరి నియోజకవర్గం సుమారుగా మీకు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ పథకాలు ఏవే వచ్చినాయి ఎంత లబ్ధి ఉంది పరంగా ఈరోజు మా కుటుంబానికి అయితే నేను ఇంజనీరింగ్ తర్వాత ఎంటెక్ పూర్తి చేశాను కాబట్టి అమ్మగూడి అలాంటివి ఎవరు రావు మా మదర్కి అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు చేదుత వచ్చింది ఇంట్లో ఎవరు వృద్ధులు లేరు కాబట్టి వృద్ధాప్ పెన్షన్ ఇలాంటివి ఎవరు రాలేదు ఆ ఒక పథకం వచ్చింది ఆ పథకం వచ్చినా రాకపోయినా ఈ రాష్ట్రంలో గతంలో ఏ ముఖ్యమంత్రి చేయను సంక్షేమ పథకాలు ఈరోజు మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బలహీన వర్గాలకు సంబంధించి దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారందరూ కూడా ఈరోజు ప్రతి కుటుంబం ఆర్థికంగా లబ్ధి చేకూరుతుంది ఈ ప్రభుత్వం గతంలో ఇచ్చారండి ఇదే బడ్జెట్ కదా గత ప్రభుత్వాల బడ్జెట్ ఇదే ఇంకా ఈ లోటు బడ్జెట్లో కూడా కరోనా లాంటి అసలు ఎవరు ఊహించని విపత్తులో కూడా ఇంత మేలు చేసిన జగన్మోహన్ రెడ్డిని కాదని లోకేష్ ఎలా గెలుస్తాడు రావచ్చు ఈరోజు పోయిన రెండు వేల పంతొమ్మిదిలో ఆర్కే గారికి ఆరు వేల చిల్లర ఓట్లు వస్తే దానికి ఈ రోజు ఇంకొక రెండు శాతం అంటే పద్దెనిమిది వేల మెజార్టీతో ఈ రోజు మురుగుడు లావణ్య గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలబోతావు రైట్ థ్యాంక్ యూ అన్న ఈ కూతమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కూతు సీఎం అభ్యర్థి చెప్పుకుంటూ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పడం జరిగింది వాలంటీర్ వ్యవస్థను ఎత్తిస్తామని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే ముప్పై జీతం ఇస్తాం మేము వాళ్ళని ప్రోత్సహిస్తామని చెప్తున్నారు ఎలా చూస్తారు దీన్ని మరి వాలంటరీ వ్యవస్థే రాంగ్ అని చెప్పిన వ్యక్తులు వీళ్ళంతా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళంతా అసలు వాలంటరీ వ్యవస్థ ఎందుకు వాళ్ళు దేనికి వస్తున్నారు పొద్దున్నే వెళ్ళి తలుపులు కొట్టడం ఏంది దేనికి వెళ్ళి తలుపులు కొట్టడం కొడుతున్నారు అని చెప్పి ప్రశ్నించిన వ్యక్తులు ఒక ప్రజా ప్రజా ప్రతినిధులుగా ఉండి ఒక మాజీ సీఎంగా చేసున్న ఒక వ్యక్తి వాలంటరీ వ్యవస్థ అంత చక్కగా పొద్దున్నే లేచి వెళ్ళి ముసలి ముతక లెగిసి మంచంలో లేని లెగిసి బయటికి రాని రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి కూడా వాలంటీ వెళ్ళి ఇంటికి తలుపు తట్టి డబ్బులు పొద్దున్నే తెల్లవారుజామున ఐదు గంటల ఆరు కల్లా వాళ్ళ చేతికి డబ్బులు అందిస్తే వాళ్ళ ఆనందం మేము ఈ డబ్బులు తెచ్చుకోవాలంటే ఆఫీసు తిరగాల్సిన పరిస్థితులు పోయి మా ఇంటికే డబ్బులు పంపించాడు మా జగనయ్య మా ఇంటి పెద్ద కొడుకు లేకపోతే మా మనవడు లేకపోతే మా మా అన్న మా తమ్ముడు అని ప్రజలు ఆశీర్వదిస్తున్నారు ఆయన్ని అటువంటి వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకి అందుబాటులో పెట్టి సచివాలయాలు ప్రతి ప్రతి లైన్కి అందుబాటులో ఉండి మాకు ఈ సమస్య ఉంది మేము ఆధార్ అంటే ఎక్కడో ఆఫీసుల చుట్టూ తిరిగి ఆధార్ కోసం నెలల తరబడి తిరిగేవాళ్ళు ఈరోజు ఒక ఒక రోజులో రెండు రోజుల్లో ఒక గంటలో పని కంప్లీట్ చేసుకుంటున్నారు సచివాలయాల వల్లే కదా అటువంటి వాలంటరీ వ్యవస్థని తప్పుబట్టిన రోజుల నుంచి ఈరోజు మళ్ళీ మేము మేము ప్రభుత్వంలోకి వస్తే ముప్పై వేల రూపాయలు జీతం ఇస్తాము ఐటీ అభివృద్ధి చేస్తాము మరి రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తాము అని చెప్పడానికి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి పదంలో నడు నడిపిస్తున్నారు సంక్షేమాలన్నీ అందుతుని ఇంతకు మించి సంక్షేమాన్ని మళ్ళీ మనం చూస్తాము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే సంక్షేమానికి మించి నాన నాన్న అడుగేస్తే నేను రెండు అడుగులేస్తాను అన్న చెప్పిన విధంగానే ఆయన సంక్షేమాన్ని ప్రజలకు అందించారు కాబట్టి మళ్ళీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం ఇది రాసి పెట్టుకోండి అన్న ఎట్లుంది మళ్ళీ మంగళగిరిలో లావణ్య గారు గెలిచే అవకాశం ఉందంటారా హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సిపి అభ్యర్థి లావణ్య గారు గెలుస్తారు మంగళగిరిలో ఎందుకంటే గతంలో ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులోపు జరిగిన అభివృద్ధి సంక్షేమం జగన్ అన్న ఇస్తున్న సంక్షేమం ఎమ్మెల్యే ఆల రామకృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి రెండు రెండు కళ్ళులాగా ఇవాళ కనపడుతున్నాయి మన మంగళగిరిలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి లావణ్య గారు గెలుస్తారు కలిసి వచ్చే అందరూ వస్తారు పార్టీకి ఎవరు దూరం ఎవరు ప్రతి ఒక్కళ్ళు వస్తారు రోజు ముందు కనుక వచ్చేస్తారు ఖచ్చితంగా ఓడిపోతాడు లోకేష్ లోకేష్కి గెలుపు రాత అనేది లేదు మంగళగిరిలో అసలు లేదు అతనికి గెలిచే ఉంటే రెండు వేల పంతొమ్మిదిలోనే గెలిచేవాడు అతను రెండు వేల పంతొమ్మిదికి పద్నాలుగు పంతొమ్మిది దాకా మూడు శాఖల మంత్రిగా చేసి ఎమ్మెల్యేకి కూడా గెలవకుండా మూడు శాఖల మంత్రిగా చేసి ప్రోటోకాల్ మంగళగిరి పెట్టుకొని కనీసం చెంచా పని కూడా చేయకోకుండా మళ్ళీ ఇప్పుడు నేను సంక్షేమాలు ఇస్తున్నాను అంటే మంగళగిరి మూడు శాఖలు మూడు శాఖల మంత్రిగా చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇవాళ అసలు ఏమి పనులు చేయకోకుండా ఇవాళ సంక్షేమాలు ఇస్తాను కేవలం టీడీపీ వాళ్ళకే ఆ తోపుడు బల్లు కానీ వృక్షాలు కానీ ఏదో నాలుగు ఇచ్చేసి వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చేసి నేను సంక్షేమాన్ని ఇరవై ఏడు సంక్షేమాలు చేశా అని పబ్బం గడుపుకున్న లోకేష్ ఏమాత్రం కూడా గెలవడో అతను రేపు రాబోయే రోజుల్లో కూడా మంగళగిరి అభివృద్ధి చేద్దామనే లక్ష్యం అతనికి లేదు ఇవాళ నేను ఓడిపోయాను కాబట్టి ప్రస్టేజీ కోసం మంగళగిరిని గెలవాలి అని ఒక మూర్ఖుల లాగా మూర్ఖత్వంతో గెలవాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు కానీ నిజంగా మంగళగిరిని నేను అభివృద్ధి చేస్తాను అనే ఆలోచన అయితే అతనికి లేదు అతను ఖచ్చితంగా ఓడిపోతాడు ఎందుకు ఓడిపోతానంటే ఇక్కడ సామాజిక వర్గాల పరంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కువ మంగళగిరిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కువ కాబట్టి మేము నేను ఎస్సీని నేను మా బీసీ మహిళ గెలవాలని కోరుకుంటాను ఎందుకంటే గతంలో పది సంవత్సరాల నుంచి బీసీకి అవకాశం లేదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు అవకాశం ఇచ్చారు మళ్ళీ ఇరవై సంవత్సరాలు మళ్ళీ బీసీకి అవకాశం ఉండాలనుకుంటే మేమందరం కూడా బలంగా కృషి చేసి మా పద్మశాలీలు కానీ మా బీసీ సోదరులు అందరూ కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మేమందరం కలిసేటట్టుగా పనిచేసి మా బీసీ అభ్యర్థిని గెలిపించుకుంటాం రాబోయే రోజుల్లో కూడా మా బీసీకే టికెట్ మేము ఫిక్స్ చేసుకుంటాం మంగళగిరిలో థ్యాంక్ యూ